మాట ఆయన రెండోసారి, అంత ముందోసారి రెండోసారి అన్నారు. అప్పుడు మరి దాన్ని యాక్సెప్టెన్స్ అని ఎందుకు అనుకోకూడదు?
అవును. అప్పుడు చంద్రబాబు గారు ఏమన్నా అంటున్నారా?
అనట్లేదు, అదే కదా నేను అనేది, ఖండి ఖండించట్లేదు.
దాన్ని బట్టి మేము బలమైన శక్తిగానే ఉన్నామనినే చెప్పుకుంటారు కానీ బలహీనం అన్నదే నీకు తెలుసు, కానీ ఒప్పుకుంటారా ప్రాక్టికల్గా?
హ్మ్. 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 హ్మ్.
దానికి మీరు చెప్పినటువంటి దానికి పొంతనుంది.
హ్మ్. అయితే పవన్ గారు చెప్పింది నిజమే.
అది అంతే కదా. బలహీన పడకపోతే తెలుగుదేశం పదే పదే జనసేన పొత్తు జనసేన పొత్తు అని మాట్లాడుద్దా?
హ్మ్.
ఎందుకు మాట్లాడుతోంది?
హ్మ్.
ఖచ్చితంగా బలహీన పడ్డట్టే.
హ్మ్.
కానీ గ్రౌండ్ లెవెల్లో ఆ మాట అంటే కేడర్ దూరం అయిపోతారు, బలపరిచినటువంటి వాళ్ళు వెనకాల చేరతారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
కాబట్టి నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం కార్యకర్తను కాపాడుకోవాలంటే తెలుగుదేశం పార్టీకి సీట్ ఇవ్వకుండా జనసేనకి ఇస్తే అది న్యా అన్యాయం అంటూ హడావిడి చేయాలి, ఆత్మహత్య ప్రయత్నాలు ఇదంతా కూడా.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ కింద ఉన్నటువంటి కార్యకర్త ఏమో అక్కడ ఉన్నటువంటి నాయకుడికి అబ్బా నేను నీ అంత నీ భక్తుణ్ణి, నీకోసం ప్రాణాలు పెడుతున్నానన్న నటింపు అతను.
హ్మ్. హ్మ్.
చచ్చేది లేదు పోయేది లేదు ఇక్కడ, ఇవన్నీ ఇవన్నీ హరీష్ రావు గారి అగ్గిపుల్లలాగా ఉంటుంది.
అదే అదే. హ్మ్. హ్మ్.
కాబట్టి అంతకు మించి ఏముండదు.
హ్మ్.
ఆ బిల్డప్ ద్వారా నాయకుడికి దగ్గర అవ్వాలి వీళ్ళు.
హ్మ్.
ప్లస్ తెలుగుదేశం స్ట్రాంగ్గానే ఉందన్నటువంటిది మీడియా ముందు ప్రచారం జరగాలి.
హ్మ్.
అదే సందర్భంలో పై నాయకులు ఏంటి, సీటు ఎట్లాగో ఇచ్చేస్తున్నాడు, అవతల ఉన్నటువంటి వాడు రేపొద్దున డామినేట్ చేయకూడదు.
హ్మ్.
చూసావా నాకు ఇక్కడ ఇంత తలనొప్పి ఉంది, అంతా నా మీదనే పడుతుంటే మా చంద్రబాబు చెప్పాడు కాబట్టి నీకు మద్దతు ఇస్తున్నానయ్యా నువ్వు అనేటిది.
హ్మ్. హ్మ్.
అంటే సమవుజ్జిగా చూడబడాలి, అంతేగాని నేను ఎమ్మెల్యేని కాబట్టి నువ్వు కూర్చోవాల్సిందే అనేటటువంటి కాన్సెప్ట్ కాకుండా నాకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్పేటటువంటి ఒక సంకేతం.
హ్మ్. హ్మ్. కానీ కొన్ని అంశాలు ఒక రకంగా బేరీజ్ వేసుకుంటే రెండు మైనస్లు కనిపిస్తున్నాయి తెలుగుదేశం పార్టీకి జనసేనతో పొత్తు పెట్టుకోవడం వల్ల. ఒకటి ఏంటంటే సీట్ల సర్దుబాటు విషయంలో సామాజిక అంటే కులాలకు అతీతంగా కొంతమంది లైక్ ఆ పెందుర్తి సీటు ఇలాగ దూరం అవుతారు రేపొద్దున్న లిస్టు ప్రకటించిన తర్వాత అనేది.